Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, ఆత్మీకంగా మనల్ని స్థిరపరుస్తూ ఉన్నాడు, నడవలసిన మార్గంలో నడిపిస్తూ ఉండగా ఈ దినము దేవుడు మనల్ని ఏ రీతిగా బలపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేను ఇలాగునే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ఈరోజు దేవుడు మనకు బలమైన వాక్కునిస్తున్నాడు. ఈరోజు ఆదివారము, పరిశుద్ధ దినము. దేవుని సన్నిధిలో మనందరం కూడా కలుసుకోవడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడాలని దేవుడే మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సన్నిధి ఆయన మహిమార్థంగా కట్టించబడిన ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా ఆయన ప్రత్యక్షత కానీ, ఆయన దర్శించడం కానీ, ఆయన ఎప్పుడు కూడా, ఎందుకంటే కీర్తన గ్రంథంలో ఒక మాట చెప్తాడు, ఇది నేను కోరుకున్న స్థలము, ఇది ఎక్కడ ఎప్పుడు నేను ఎక్కడనే నివాసి అయి ఉంటాను, ఇది విశ్రాంతి స్థానముగా నాకుండును అనే మాట దేవుడే సెలవిస్తాడు. కనుక కోరిన స్థలాలు, కోరుకునే స్థలాలు కొన్ని ఉంటాయి దేవుని బిడ్డలారా. దేవుడు ఎక్కువగా ఎక్కడ ప్రత్యక్షం అవుతూ ఉంటాడంటే, ఎక్కడ విడుదల కార్యం జరిగిస్తూ ఉంటాడు అంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుగా చేరి ఎవరైతే ఆయన నామాన్ని బహుగా హెచ్చించే స్థలం ఏదైనా ఉన్నదా అంటే అది దేవుని సన్నిధే. ఎందుకంటే మనందరము కూడా పరిశుద్ధ దినమును జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధంగా ఆచరిస్తూ విశ్రాంతి దినము రోజు దేవుని నామానికి మహిమకరంగా మనందరం కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి పాడుతాం, స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ఒక సంతోషం, ఒక ఆనందము, ఒక మహిమతో, ఒక ఉజ్జీవంతో ఆ దినమును మనందరం కలుసుకుంటూ ఉంటాం. కనుక తప్పనిసరిగా స్తుతులకు అర్హుడు, స్తోత్రార్హుడు, పూజింపదగిన వాడు, సింహాసనాసీనుడు. ఖచ్చితంగా మన స్తుతుల మీద ఆయన సింహాసనాసీనుడై మన మధ్యలో పనిచేస్తాడు. కనుక ఆ టైంలో మనం దేవుని సన్నిధిలో కనపడటానికి సిద్ధపడుతూ ఉండగా నీ అక్కర్లన్నీ తీర్చబడతాయి. నీకున్న కన్నీరు, వేదన, దుఃఖము ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు దర్శించే స్థలంలో నువ్వు ఉంటే, దేవుడు దిగి వచ్చే స్థలంలో నీవుంటే నీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి. నీకు ఉద్యోగమైన, వివాహమైన, చదువైనా, ఆర్థిక పరిస్థితులైనా, భర్త విషయమైనా, భార్య విషయమైనా, పిల్లల విషయమైనా, కుటుంబ విషయాలైనా, లేకపోతే సొసైటీలో నీకు ఒక మంచి పేరు, ఖ్యాతి, ఘనత ఏదైనా ప్రతి విషయంలో దేవుడు జోక్యం చేసుకుంటాడు, నీకు విడుదలిస్తాడు, నీ దుఃఖము కన్నీరు నాట్యంగా మారుస్తాడు, శాశ్వత పరిష్కారం ఉంటుంది. కనుక దేవుడు దర్శించే స్థలంలో కుందాం. తప్పనిసరిగా ఈరోజు మీకు దగ్గరగా ఉన్న మందిరానికి వెళ్ళి మీరు కలుసుకోండి. ఖచ్చితంగా దేవుని నామాన్ని మహింపరచండి. మీకు విడుదల, విమోచన ఉంటుంది. మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి అంటే మాతో కలిసి ఈ ప్యార్లీ పట్టణంలో ఆ దేవాతి దేవుని గనపరచడానికి మాతో కలిసి జేపీఎం మినిస్ట్రీలో మీరు ఎక్కడున్నా మాతో కలిసి ఆరాధించవచ్చు. మనందరం కలిసి దేవుని నామాన్ని మహింపరుద్దాం, సిద్ధపడదాం. దేవుడే మనల్ని సిద్ధపడుతూ సిద్ధ సిద్ధపడమని తెలియజేస్తూ ఉండగా దేవుని సన్నిధిలో కనపడడానికి మనం సిద్ధపడదాం. అందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ప్రత్యేకంగా మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. నీ సన్నిధిలో ఎవరు కనపడాలని ఎంతమంది అయితే సిద్ధపడుతూ ఉన్నారో వారి సిద్ధపాటును బట్టి వారికి విడుదల, విమోచన, అద్భుతం, ఆశ్చర్యం, గొప్ప కార్యాలు, వారి పట్ల నూతన క్రియ, మేలుతో నింపి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఎన్ని దినాల నుంచి ప్రభువా అయా ఇదిగోండి వేదన, కన్నీరు, ఆవేదనతో ఉన్న వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఉండాలి. వారి పట్ల మీరు యుద్ధం చేయాలి. గొప్పవాడ, వారి విశ్వాసాన్ని ఇంకా ఇంకా బలపరచు రీతిలో, వారు ఇంకా ఇంకా నీ కొరకు నిలబడే రీతిలో మీరే వారి పక్షాన నిలబడుతూ గొప్ప కార్యాలు ఈ దినమున మీరు జరిగించయ్యా. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో, రిసీవ్ చేసుకుంటూ ఉన్నారో, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారో వారందరికీ బ్లెస్సింగ్ ఉండాలి. వారందరూ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రత్యేకమైన దినము, సంతోషించి గంతులు వేసే దినము. నిర్లక్ష్యంగా ఉండొద్దు. సమయానుకూలంగా మందిరంలో కలుసుకోండి. చక్కగా మనందరం సంతోషంగా దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆనందంతో అపవాది శక్తులన్నీ కుప్పకూలిపోతూ ఉంటాయి. దేవుని రాజ్యం బహుబలంగా కట్టబడతా ఉంటది. ఈ దినమున దేవుని సన్నిధిలో ఉందా? ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని ఒక పది మందికి షేర్ చేస్తూ ఉండండి. మంచిగా లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెడుతూ మీ సాక్ష్యాన్ని అనేకులకు తెలియచేయండి. ఆయన రాకడ వరకు దేవుని యొక్క అత్యధికమైన కృప, కాపుదల మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.